చింతపండు తొక్కలు అమ్మతో తీస్తున్నాము. పెద్ద ప్లేట్లో కూడింది ఇదిగో.
Hi friends, welcome to our channel. అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఈరోజు మా కొండకు వచ్చాము. ఈరోజు వీడియో వచ్చేసి చింతబట్టలు దులపడము. ఇప్పుడు అవి దులిపేసి ఏరుతాము. మా వీడియోలోకి రండి మాతో పాటు.
ఈరోజు అయితే మేము చేస్తున్న పని చింతపండ్లు దులుపుకొని ఏరడం ఫ్రెండ్స్. సో మా పనుల భాగంగా మేము ఎంత దొరికాయి అనేసి చూపిస్తామండి. చూస్తుండండి మా ఛానల్ని Tribal Ammai Janaki Vlogs. Okay అండి, ఇప్పుడైతే పనిలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ప్రస్తుతం నేనైతే చింత చెట్టు అనేది ఎక్కిపోతున్నాను. సో మనం చెట్టు అనేది ఎక్కేసి డోన్కర్ తెచ్చేసుకున్నాం ఫ్రెండ్స్. సో ఇది దీని సాయంతో మనం చింతపట్లు దులుపుకొని ఏరుకొని మేమైతే సేకరిస్తాము. చింతపట్లు అనేది పక్షులు తినేసాయి ఫ్రెండ్స్. సో ఎంత దొరికితే అంత అమ్మడానికి కాకుండా తినడానికైనా దొరుకుతాయి అనేసి కొండకొచ్చాం ఫ్రెండ్స్, నేను నా జానకితోని. సో ఇప్పుడైతే చెట్టు ఎక్కుతున్నాను ఫ్రెండ్స్, చూడండి.
జారుగుంది చూడు, జాగ్రత్త.
కొమ్మలు లేవు,
పట్టుకోవడానికి కొమ్మలు లేవు. ఎంత హైట్గా ఉంది చెట్టు. కాయలు లేనట్టుగా ఉన్నాయి, పక్షులు తినేసి ఉంటాయి, తినేసి ఉన్నాయి.
కాపు లేదు అసలు
ఎక్కడో ఒకటి ఉంటే అవి ఏరుకుందామని వచ్చాము.
ఫ్రెండ్స్. నేనైతే ఎక్కిపోయాను, చెట్టు మీద ఉన్నాను. కొండలో ఉడతలు పక్షులు తినేస్తుంటాయి.
రాత్రిపూట గబ్బిలాలు
రాత్రిపూట గబ్బిలాలు అసలు ఉండవు, తినేస్తాయి. సో అదన్నమాట. కనిపించేవన్నీ ఏరుకుంటాము.
ఎక్కడో మూల పైన ఉన్నట్టుగా ఉంది, అందుకుంటున్నారు. పడింది.
అక్కడ ఉన్నాయి, దులుపుదామన్నా పుల్లుగా లేవు అసలు.
ఓకే, అదిగోండి దులుపుతున్నారు.
చేతికి అందినవి కూడా చేతి నుండి తీసేస్తున్నారు. ఒక కొమ్మ నుండి ఇంకో కొమ్మకి వెళ్ళి దులుపుతున్నారు. ఇప్పుడేమో మళ్ళీ దోణికర్ర సాయంతో అందుకుంటున్నారు.
ఫ్రెండ్స్ చూడండి, చింత పట్లు అదిగోండి చూపిస్తున్నాను. ఇవి ఇలాగున్నాయండి. ఇటువైపు అలాగా అక్కడక్కడ ఒక్కొక్కటి ఉన్నాయండి. సో అది నేనైతే ఏరుతున్నాను. సో ఇవి చూస్తున్నారు కదా.
వావ్, పడుతున్నాయి.
పడట్లేదు.
దులిపిన చింతబొట్లు అయితే కింద ఉన్నాయి. ఇప్పుడు నేనైతే వేరుతాను. గోనె సంచి తెచ్చుకున్నాను, అది వేరి కూడబెట్టడానికి. నేనైతే ఇప్పుడు వేరడానికి సిద్ధమవుతున్నాను. ఇప్పుడు వేరుతున్నాను చింతబొట్లు. జీడాకులు, టేకాకులు ఎండిపోయినవి కింద పడ్డాయి కదా, మీకు కనిపించట్లేదు. ఇవిగోండి ఇక్కడ ఉన్నాయి. ఎక్కువగా సంచిలో ఏరుకుంటున్నాను. కనిపిస్తుందా మీకు? చిన్నవేనండి, ఎక్కువ వీటి కోపలేదు ఈ సంవత్సరం.
అందుకని మేము.
చూడు కింద.
కింద దిగాలి అది.
మరి దిగు, దిగి చూడు, డౌన్ ఉన్నా దిగు.
డౌన్ ఉంది. టైం ఎంత అయింది? ఒంటి గంట అయింది. ఆకలిస్తుంది.
మరి క్యారేజ్ తెచ్చుకోలేదు కదా క్లాస్.
ఇంకో చెట్టు మళ్ళీ ఏరడం ఉంది. అది ఏ రోజున ఏరడం అవుతుంది ఇంకో చెట్టు. ఇదే టైం పట్టేసింది.
చింతబొట్లో ఒక సంచి దొరికింది, చిన్న సంచితో నింపుగా దొరికినాయి. ఒక చెట్టే దులిపినాము, ఇంకో చెట్టు ఉండిపోయింది. మళ్ళీ ఇంకొకసారి వచ్చి ఏరుకుంటాము. ఇప్పుడైతే ఆకలేస్తుంది, వెళ్ళిపోవాలి, దాహం వేస్తుంది, నీరు తెచ్చుకోలేదు, క్యారేజ్ తెచ్చుకోలేదు.
చిన్న చెట్టు అయితే కాపులేదు, ఉడతలు గబ్బిలాలు తినేసాయి. సో ఈ చెట్టు అయితే ఏరడం పూర్తయింది. ఇదిగోనండి మళ్ళీ ఒక చెట్టు ఉంది. మళ్ళీ ఇంకో కొండ అవి చూస్తున్నారు కదా, ఇవన్నీ అవి కూడా అక్కడ ఉన్నాయి. సో అది తర్వాత ఏరుకుంటాము. తర్వాత మొత్తం ఎంత దొరుకుతాయి అనేది చూపిస్తాము చివరిలో. తర్వాత ఇంకో చెట్టు మళ్ళీ ఇంకో కొండ దగ్గర ఉంది. మూడు చెట్లేనండి. ఆ మూడు చెట్లకి బహుశా ఆ చెట్లు కాపు ఉంటే కనుక ఎక్కువ దొరుకుతాయి, లేకపోతే కనుక అయితే మరి అంతే ఉడతలే తినేసాయి గబ్బిలాలు అనుకోవచ్చు. మేమైతే ఎంత దొరికితే అంత చారుకి అలా వాడతామన్నమాట. సో ఇంతే ఫ్రెండ్స్, ఈరోజు మా పనుల్లో ఇది ఒక భాగం వీడియో. ఓకే, ఇప్పుడే మేమైతే ఇంటికి వెళ్తున్నాము.
చిన్నదైపోయింది. చింతపండు తొక్కలు అమ్మతో తీస్తున్నాము. పెద్ద ప్లేట్లో కూడింది ఇదిగో.
చెట్టు నుండి దులుపుకున్న చింతపండు బొట్లు అయితే ఇదిగోనండి తీస్తున్నాము. నేను నిత్య. చింతపండు ఇంత వచ్చింది. ఇసుక అయితే ఇందాక నుంచి చుట్టూరు తిరుగుతున్నాడు.
ఇసువేమో చుట్టూ.